యోసేపు? ఎవరండి? అది యోసేపు నేను వేరే అడగట్లేదు. యోసేపు ఎవరు అంటున్నాను అసలు? యాకోబు కుమారుడు. ఎన్నో కుమారుడు యాకోబుకి? ఎన్నో కుమారుడు? పదకొండవ కుమారుడు. తర్వాత కుమారుడు పేరు బెన్యామీను. పన్నెండవ కుమారుడు బెన్యామీను కదా, పదకొండవ కుమారుడు. ఈ యోసేపు జీవితాన్ని గురించి మనం తెలుసుకుందాం మొదటిగా, తర్వాత ఆయన ప్రార్థన చేసింది చూద్దాం, సరేనా? యోసేపు ఎలా అనకే కదండి, మామూలుగా లేదు. ఏరా తల్లిదండ్రులు కూడా ఏ యాకోబే అనేస్తాడు, ఏమని? నేను నీ తల్లి కూడా నీ ముందు సాష్టాంగ పడతామా, ఆపు నీ కలలో అనేసి కసురుకున్న సహోదరుల ముందు తర్వాత ఆ మాటను యాకోబు జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఎందుకంటే అది నిజమే కాబట్టి, అది వాస్తవం జరిగింది అని యాకోబు గ్రహించాడు కాబట్టి. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. లేచి కూర్చున్నావా? ఎజ్రా సమ్మి భలే ముచ్చటించుకుంటున్నారు పక్క పక్కన పడుకుని. వారం రోజులు సహజీవనం చేశారు కదండి, అది పోలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే యాకోబుకి ఏమైందంటే, వాళ్ళని అన్నాను కదండి, మా సమ్మి సిగ్గుపడతా ఉంటాడు. ఆ దాన్ని చూసి కాస్త నాకు నవ్వు వచ్చి ఆస్త మధ్యలో గ్యాప్ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే యాకోబు చాలా ప్రేమించాడు తన బిడ్డని. ఎంత ప్రేమించాడంటే అంతగా విచిత్రమైన అంగీలు కుట్టించాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ఒకలాంటి అంగీలు అయితే, ఒకలాంటి షర్ట్లు అయితే కనుక తన అంగీ మాత్రం విచిత్రంగా ఉందంట, చాలా బాగుంది. ఎంత ఆ అంగీ చూసే సహోదరులు కుళ్ళిపోయేలాగా ఉంది. మరి చూసావరా వాడికి ఎంత మంచి అంగీలు కుట్టించాడో, నాన్న మనకి కుట్టించాడు బాబు, అప్పడాల షర్ట్లు, పూల షర్ట్లు, మనం ఏంట్రా బాబు ఇలాగున్నాయి, అందరూ ఎక్కిరించేలాగా ఉన్నాయి, ఆడు చూడరా అసలు ఎంత రాజరికంగా ఉన్నాడు అన్న రీతిగా అంగీని కుట్టించాడు మంచిగా. అయితే ఆ అంగీని చూసి కూడా వాళ్ళు అసూయ పడతారని తెలుసు. అయినా కూడా యోసేపు దేన్ని మనసులో ఉంచుకోకుండా అన్న దగ్గరికి వెళ్ళి అన్న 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 అని కలిసిపోయేవాడు. కానీ అన్నలకి నానాటికి మీద శత్రుత్వం పెరిగిపోయింది. క్షమాభిక్ష పెట్టేవాళ్ళు కాదు. ఎలా అన్ని అన్ని రోజులు పశువుల్ని మేపి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని యోసేపు ఎలా ఉన్నాడు అని మాత్రం అడిగేవాళ్ళు కాదు. అంత ద్వేషాన్ని పెంచేసుకున్నారు వాళ్ళ మనసులో. ఎలాగూ నా తమ్ముడు ఎలాగున్నాడు, నాన్నగారు ఎలా ఉన్నాడు, మనం మామూలుగా అయితే ఎలా అడుగుతాం, ఇంట్లో వాళ్ళందరినీ అడుగుతామా లేదా ఎవరైనా బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు. కానీ ఈ అన్నలు మాత్రం ద్వేష స్వభావాన్ని పెంచేసుకుని తన అన్నల గురించి, తన తమ్ముడు గురించి క్షేమ సమాచారం కూడా అడగలేదు. వారి మనసు అంత కఠినంగా మార్చేసుకున్నారు. అలా మార్చుకున్న వాళ్ళు మామూలుగా ఉన్నారయ్యా అంటే లేదు, తన తమ్ముడిని పట్టించుకోకుండా సర్లే వదిలే ఆడు బాబా నాడు పోతారురా అన్న రీతిగా వాళ్ళు లేరు. ఎక్కడో ఉన్నారు తన అన్నలు అని తన తండ్రి ఎలా ఉన్నారో వెళ్ళి కనుక్కురా, అన్నలు క్షేమ సమాచారం తెలుసుకురా అని పంపిస్తే అన్నలు ఎక్కడున్నారా అని వెతుక్కుని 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 వెళ్ళి అన్న క్షేమ సమాచారం కనుక్కోవడానికి వెళ్తున్నప్పుడు వారిలో కొందరు యోసేపును చూసి, ఒరే ఆ కలలు కనేవాడు వస్తున్నాడు చూడరా, ఆ కలలు కనేవాడు మన యొద్దకు వస్తున్నాడు రా, వాడిని ఏదో ఒకటి చేసేయాలి లేదా చంపేయన్నా చంపేయాలి అనేసి అంటే వారిలో ఉన్న పెద్ద అన్న రూబేను ఏమంటాడంటే, వాడిని చంపటం ఎందుకురా, ఎవరో ఒకరికి ఇచ్చేద్దాము అమ్మేద్దాము అన్న ఆ అన్న ప్రాణాన్ని కాపాడినట్లు అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే సర్లే అనేసి వాడిని ఎలా ఏం చేస్తారంటే అంగీని తీసేసి బాగా కొట్టి ఒక గోతిలో వేసేసి ఆ గోతిలోంచి అన్నా నన్ను రక్షించండి అన్నా, ఇక్కడ చాలా చీకటిగా ఉందన్నా, కాపాడండి అన్నా, అన్న భయమేస్తుందన్నా అన్నా కూడా ఎవ్వరూ జాలి తలచలేదు. రూబేనికి కాస్త మనసు కరిగి అటు వెళుతున్న ఇష్మాయేల్ ప్రజలని వాడిని ఏం చేశాడంటే, అరే వాళ్ళకి అమ్మేద్దారా, ఈ గుంటలో వేస్తే మనకేం లాభం, అమ్మేస్తే కాస్త డబ్బులన్నా వస్తాయి, మనకి కాస్త పోషణంగా ఉంటది కదా అనేసి ఏం చేస్తారంటే ఆ గుంటలోంచి వాడిని పైకి తీసి ఆ ఇష్మాయేల్ ప్రజలకి అమ్మేస్తారు. వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే ఐగుప్తులకి అమ్మేస్తారు. అమ్మేస్తే అక్కడి నుంచి యోసేపు జీవితం టర్న్ తిరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును. యోసేపు ఏమైనా బాధపడ్డా? ఏంటి ప్రభువా నా జీవితం ఎలా నాశనం అయిపోయింది, ఇంత అంధకారం అయిపోయింది, నా తల్లిదండ్రులకి దూరం అయిపోయాను, నా అన్నలకు దూరం అయిపోయాను, నా ప్రాణం అనుకున్న అన్నలే నా మీద కక్ష కట్టేసి ఇంత ఇంత ద్రోహం చేశారు కదా, నా జీవితం ఎందుకు, నువ్వు దేవుడివైనా చూస్తున్నావా, అసలు నువ్వు చూస్తున్నవాడివే అన్న పేరుంది కదా, అయినా నా నీకు కనిపించట్లేదు నీ కళ్ళకి అని మనలాంటి వాడు అయితే అడిగేస్తాం. కానీ యోసేపు ఏ మాట అడగలేదు. ఐగుప్తులో ఉన్న వాళ్ళు రాజ సమూహానికి అతన్ని అప్పగించినప్పుడు అక్కడ అతనికి మంచి పేరు వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అతడు ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడంటే ఆ ఉన్న వారందరిలో కన్నా జ్ఞానవంతుడుగా కనిపించాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు వీరు ఇలా వెళ్ళిపోయారు. తన తండ్రి వద్దకు వెళ్ళి ఆ అంగీని పట్టుకుని వెళ్ళి, మా తమ్ముడిని మమ్మల్ని క్షేమ సమాచారం కోసం పంపించావా, ఇదిగో చూసావా వీరి అంగి ఇక్కడ దొరికింది మాకు. ఈ అంగి ఎలా ఉంది అంటే ఏ క్రూర మృగమో చంపేసిన రీతిగా వాళ్ళు చీల్చేసి పడేశారు. యాకోబు దుఃఖం మామూలుగా లేదు. నా కుమారుడు నేను పోగొట్టుకున్నానే అన్న దుఃఖము చాలా సంవత్సరాలు అలా బాధలోనే ఉండిపోయాడు యాకోబు. కానీ యోసేపు మాత్రం ఐగుప్తులో పరాయి ఇంటిలో రాజరికాన్ని అనుభవిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ తర్వాత పోతేఫేరు పోతేఫరు ఇంటికే తనని ప్రధానమంత్రిగా చేసేసాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోసేపు చాలా అందగాడండి. ఎంతటి అందగాడంటే కూడా రాణియే తన మీద మోహపు చూపు చూసేంత అందగాడు. అయినా కూడా తన యవ్వనాన్ని కాపాడుకున్నాడు కదా. తనకి చెప్పడానికి తల్లి ఉందా, తండ్రి ఉన్నాడా? ఎవ్వరూ లేరు. ఒంటరిగా ఉన్నాడు. చిన్నప్పుడే వెళ్ళిపోయాడు ఐగుప్తుకి. అయినా కూడా తన ఒంటరి ప్రయాణంలో తన జీవితం తను కాపాడుకున్నాడు. తన యవ్వనం ఎవరికి కూడా అంకితం కాదు, ఇది నా జీవితం అంతా కూడా నా దేవునికే అంకితం. తన ప్రార్థనా పట్టుదల విడవలేదు, తన విశ్వాసం వదలలేదు, తన నిరీక్షణ వదలలేదు, గట్టిగా చేపట్టాడు. ఎక్కడ? అన్యుల దేశములో, ఎక్కడ అసలు దేవుడంటే తెలియని ప్రదేశములో ఉన్నప్పుడు కూడా యోసేపు ఏం చేశాడంటే తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. తన దేవుడు కూడా యోసేపుని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇతడు ఏం చేశాడంటే అతడు తన ఇంటి మీద తనకు కలిగినంతటి మీదను విచారణకర్తగా నియమించేశాడు. ఫరో నియమించినప్పుడు తను మొత్తం అంతా అప్పగించేసి రాజు ఏం చేస్తున్నాడంటే హాయిగా పడుకుంటున్నాడు. తిన్నానా, పడుకున్నానా, లేచానా, ఆ రాజ్యం ఎలా ఉంది, ఆ ఓకే సంతోషంగా ఉన్నారు అనుకుని తెలుసుకుని పడుకోవటమే మనోడు చేసేదల్లా కూడా. ఏమన్నా సంతకాలు కావాలంటే సంతకాలు, రాజముద్రలు కావాలంటే ఉంగరం తీసేయటం, అంతవరకే మనోడు చేసేది. కథమాదంతా కూడా చేసేది ఎవరయ్యా అంటే యేసు. దేవునికి మహిమ కలుగును. అలాంటి టైంలో రాణి వచ్చి అడిగినప్పుడు తను అంటాడు కదా, ఎంత జ్ఞానంగా మాట్లాడతాడండి, నిన్ను తప్ప అంటాడు కదా ముప్పై తొమ్మిది తొమ్మిది ఎనిమిదో వచనంలో, అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించును కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడనూ లేడు, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేను ఇట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాను భార్యతో అనెను. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా.
ఎంత మంచి మాట అన్నాడండి కదా, చాలా మంచి మాట. ఈ రోజుల్లో మాత్రం అవకాశం వస్తే ఒరే చేత కానీ చవటవరా నువ్వు కదా, ఏమంటారు పక్కన వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ అలాంటి మాటలు వచ్చినా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను నేను ఎలాంటి వాడని అనేది నా దేవుడికి నాకే తెలియాలి. నేను నిర్దోషిగా కనిపించాలి. దేవుని దృష్టికి నేను దోషము చేసిన వాడిగా, పాపం చేసిన వాడిగా నేను కనిపించకూడదని దేవుని భయముతో ప్రతి క్షణం బ్రతుకుతున్నట్లు అక్కడ మనకి కనిపి కనిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే యోసేపులో యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. మనం ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధతను కాపాడుకోవాలి. దేవుడు ఏమంటున్నాడంటే ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే వ్యభిచారం చేసేసినట్లు చెప్తున్నాడు. నువ్వు మోహపు చూపు, అబ్బా చాలా బాగుందిరా బాబు అంటేనే చాలు, అది ఎలా అయిపోతుందండి? వ్యభిచరించినట్లే అక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది కొత్త నిబంధనలో. మనం అంతటి దుష్కార్యానికి పాలు పడకూడదు అనేసి యోసేపు జీవితాన్ని మనకి సాదృశ్యంగా దేవుడు బైబిల్ గ్రంథంలో పెట్టి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. ఆ తర్వాత తను తన రాణిగారు ఏం చేశారంటే, ఇంతటిగా ఇంతగా నన్ను అవమానిస్తాడా, నేను కోరితే రాడా అన్న కోపం పెట్టేసుకుని అమ్మగారు ఏం చేస్తాడంటే, అమ్మగారు ఏం చేస్తుందంటే రాజు దగ్గరికి వెళ్ళి ఇలా చేయబోయాడు యోసేపు అనగానే రాజు ఏం చేస్తాడండి, వెనక ముందు ఏం ఆలోచించకుండా యోసేపు అలాంటి వాడు కాదు కదా అన్నది లేకుండా ఏం చేస్తాడంటే మూడు సంవత్సరాలు జైల్లో వేసేస్తాడు. జైల్లో కూడా మనోడు ఏమైనా ఉన్నాడా, ఖాళీగా ఉన్నాడా అంటే లేదు. జైలు అధికారి కూడా జైల్లో ఉన్న ఖైదీలందరినీ యోసేపుకి అప్పగించేసి ప్రశాంతంగా ఉండేవాడు. యోసేపు అక్కడ కూడా అధికారిగానే ఉండేవాడు. దేవుని నామానికి మహిమ కలుగును. దేవుని నమ్మిన బిడ్డలు గాఢాంధకారపు లోయలో సంచరించినా కూడా వారి చేయి పైనే ఉంటది. వారు ఎంత శ్రమలో ఉన్నా, ఎంత నిందల్లో ఉన్నా, ఎంత అవమానాల్లో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నా కూడా బయటకు వచ్చినప్పుడు వాడు రాజే. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. నీతిగా బ్రతికిన వాడు ఎక్కడైనా కూడా వాడి చెయ్యి పైనే ఉంటుంది కదా. నీతిగా నిర్దోషంగా బ్రతికితే ఎవరికైనా భయపడతాడా? ఒక్క మాటకు పది మాటలు అనగల శక్తి వస్తుంది. అదే నువ్వు నీతి తప్పి బ్రతికితే గనక వాడు ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు బోకరించగలవేమో కానీ నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంది. అది గమనించుకుని మనం బ్రతకాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే యోసేపు జీవితంలోంచి మనము కొంత మట్టుకు తన జీవితాన్ని చూసాం కదా. వివాహం అవ్వక ముందు వరకు మనం జీవితాన్ని చూసాం. వివాహం అయిన తర్వాత తన జీవితం ఎలా ఉందంటే ప్రధానమంత్రిగా ఆ జైల్లోంచి బయటకు వచ్చేసాడు. ఆ జైల్లో కలలు చెప్పేవాడిగా ఉన్నాడు, అర్థాలు చెప్పేవాడిగా. రాజుగారికి అర్థాలు చెప్పాడు. బయటకు వచ్చి రాజుగారు అర్థం చెప్పిన తర్వాత ఆయన అంటాడు కదా, నీ అంతటి జ్ఞానవంతుడు ఎవరున్నారు బాబు, నువ్వే ప్రధానమంత్రిగా ఉండి ప్రతి ఒక్కటి కూడా దగ్గరగా కూడబట్టు, ఆ కరువులో మా దేశాన్ని నిలబెట్టు. ప్రతి దేశము కూడా ఐగుప్తును చూడాల్సిందే ఆ కరువు సమయంలో అనగానే ప్రధానమంత్రిగా ఉండి ఎంత చక్కటి దైవికమైన జ్ఞానముతో ఎన్ని దేశాలకు సరిపడే సమృద్ధి నింపేశాడు. కొట్టల్లో ధాన్యాన్ని సమకూర్చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును. ఎక్కడికక్కడికి గూడాం కట్టించేశాడు మనోడు. కట్టించేసి ధాన్యాన్ని సేకరించి సేకరించేశాడు. అక్కడ ఆ దేశపు ప్రజలకి చక్కగా ధాన్యాన్ని అమ్ముతూ ఆ కరువులో రాజుని ఐగుప్తు దేశాన్ని హై స్థితిలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. తను ప్రధానమంత్రిగా ఉంటున్నప్పుడు చక్కటి భార్యను పెండ్లాడాడు, ఇద్దరు బిడ్డలు పుట్టారు. తన జీవితం చక్కగా కొనసాగుతూ ఉంది. తన అన్నలు ఆ కరువులో కరువు కాలంలో వచ్చారు. తన కలలు నెరవేర్చబడ్డాయి అక్కడ. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. చిన్నప్పుడు వచ్చిన కల ఎన్ని సంవత్సరాల తర్వాత నెరవేర్చబడిందండి? దాదాపు ముప్పై సంవత్సరాలు. దేవునికి మహిమ కలుగును. అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా అన్య దేశంలో యోసేపు అయ్యారు ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక కదా. అతి చిన్న వయసులో ముప్పై సంవత్సరాల్లో ప్రధానమంత్రి అవటానికి ఇంచుమించు ముఖ్యమంత్రినో లేకపోతే కనుక ఇంకే అధికారాల్లో చూసుకుని ఆ తర్వాత తన పాలన బాగుంది అన్నప్పుడు ఆ తర్వాత తిను ప్రధానమంత్రిగా పోటీ చేస్తే అప్పుడు ఎన్నుకోబడతాడు. కానీ మనోడు ఎలా ఉన్నాడు? ముప్పై సంవత్సరాలకే ప్రధానమంత్రి అయిపోయాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. మనం ముప్పై సంవత్సరాలకి ఏం సాధించలేకపోతున్నాం, అయ్యో నేనేం సాధించలేకపోయాను అన్న గిల్టీ ఫీలింగ్ మనకి ఉంటుంది కదండి. ముప్పై సంవత్సరాలు వృధాగా చేసేసాము మన జీవితాన్ని. జీవితంలో సగం అయిపోయిందే, ఇంకా సగం బ్రతుకుతామో ఉంటామో పోతామో తెలియదు, నా జీవితంలో నేనేమి సాధించింది లేదే అని నిరాశ మిగిలిపోయింది. యోసేపు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా అపజయము చూడకుండా విజయాన్నే చూడగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే తన జీవితంలోంచి మూడు విషయాలు తెలుసుకుందామండి. మూడు విషయాలు. మొదటిగా విశ్వాస ప్రార్థన. యోసేపు ప్రార్థన దేవుని శక్తి మీద మరియు దైవికమైన పరిపాలన పైన విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. తన సోదరుల చేత అన్యాయం చేయబడినప్పటికీ దేవుడు నియంత్రణలో ఉన్నాడని మరియు ఆయన ప్రతినిధి మంచి కోసమే ప్రతిదీ, ఆయన ప్రతిదీ కూడా మంచి కోసమే చేస్తాడు అనేసి దేవుడు తన పట్ల న్యాయం చేస్తాడని విశ్వాసాన్ని కనపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఎంత గొప్పగా ఉండాలి అంటే, యోసేపు అన్య దేశంలోనికి వెళ్ళిపోతున్నప్పుడు కూడా కొట్టబడి గాయాల చేత ఉండి వెళ్ళిపోతున్నప్పుడు కూడా తన విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు కదా. ఎవ్వరూ లేని ఒంటరిగా ఆ స్థితిలో మనం ఉంటే మనం ఏమనుకుంటాం? ఆ అన్య దేశానికి వెళ్ళడం కన్నా చచ్చిపోవడం బెటర్ రా బాబు అని చాలా మంది చనిపోయే స్థితిలోనికి వెళ్ళిపోతారు. కానీ ధైర్యము తెచ్చుకుని నువ్వు బ్రతకగలిగితే రాజుగా దేవుడిని చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును. మన ధైర్యము ఎవరయ్యా అంటే దేవుడే కదా. ధైర్యాన్ని ఇచ్చేది ఏంటయ్యా అంటే దేవుని మీద ఉన్న విశ్వాసమే. మన విశ్వాసాన్ని గట్టిగా చేపట్టాలి. మన విశ్వాసాన్ని గట్టిగా చేపడితే దేవుడు ఏం చేస్తాడంటే మనకు తోడై ఉంటాడు. తన శక్తి, దేవుని శక్తి మీద అపారమైన నమ్మిక కలిగిన వాడు యోసేపు. దేవుని శక్తిని ఎప్పుడూ కూడా అవమానించలేదు, అనుమానించలేదు, హీనపరచలేదు. శక్తిని ఎప్పుడూ కూడా ఆయన అధికారాన్ని ఎప్పుడూ కూడా కించపరచలేదు. పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా, నలిగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా, నగ్నంగా వెళుతున్నప్పుడు కూడా, ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా వెళుతున్నప్పుడు కూడా తను వదలలేదు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మనకు చిన్న దెబ్బ తగిలితే, ఎదురు దెబ్బ చిన్న తగిలితే, మనం బాధలో ఉంటే, కుటుంబం నలిగిపోయి ఉంటే ఏమంటాం మనం దేవుని మీద? దేవుడు ఉన్నాడు కానీ ఏం చేశాడండి, నేను ఎంత బాధలో ఉన్నాను, ఎంత వేదనలో ఉన్నాను, నాకు ఏం చేశాడండి దేవుడు కదా. దేవుడిని ఒక చిన్న మాట అనేస్తాం. ఆ మాట మనం అనకుండా ఉండాలనే భక్తుల జీవితాన్ని మన ముందు దేవుడు ఉంచాడు. దేవుడు నామానికి మహిమ కలుగును కదా. ఏమేమంటాడు? తన క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుని అధికారం, సార్వభౌమ అధికారంపై తన విశ్వాసం ఉంచాడు. అన్నీ ఇచ్చాడు, అన్నీ తీసుకున్నాడు. మధ్యలో నేను ఎవరినయ్యా? దేవుడే ఇచ్చాడు. నాకు భార్యని ఇచ్చిన దేవుడే, బిడ్డలు ఇచ్చిన దేవుడే, ధనమునిచ్చిన దేవుడే, ఆస్తినిచ్చినవా దేవుడే. దేవుడే నాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఆయన తీసేసుకుంటానంటే నేనే పాటి వాడిని, తీసేసుకోను అనేసి అంటే కదా. దేవుడు ఆ విశ్వాసాన్ని మనలో చూడాలనుకుంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. రెండవదిగా చూసినట్లయితే క్షమాపణ. యోసేపు ప్రార్థన కూడా తన సోదరుల పట్ల ఆయన క్షమాపణ ప్రదర్శిస్తున్నట్టు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. వారిచే అన్యాయం చేయబడినప్పటికీ యోసేపు వారిని క్షమించి వారి అపరాధం నుండి విడుదల చేయాలని ఎంచుకున్నాడు కదా. తన అన్యాయం చేయబడ్డాడు, అయినా కూడా తన అన్నల్ని ప్రేమించడం మానేశాడా? తన అన్నలు తన దగ్గరికి వస్తే ఎవరు అన్నట్టు ప్రవర్తించాడా?
ప్రవర్తించాడు కొద్ది సమయం. ఎందుకు? తన తమ్ముడు కూడా వచ్చేదాకా. వచ్చిన తర్వాత కలిసిపోయి ఏడ్చి వారిని హత్తుకొని, అన్నా నేనేరా, ఆ రోజు తరిమేసేసారా, అది నేనేరా. దేవునికి మహిమ కలుగును. వాళ్ళకి భయం వేస్తుంది, అమ్మో ప్రధానమంత్రిగా ఉన్నాడు కదా, అయ్య బాబోయ్ ఈ ప్రధానమంత్రిగా ఉన్నవాడు మమ్మల్ని కక్ష అంతా లోపల దాగేసుకుని మమ్మల్ని ఏం చేస్తాడో అన్న భయం వేస్తుంది. ఎందుకంటే అన్నలు అలాంటి వాళ్ళే కాబట్టి ద్వేషాన్ని కోపాన్ని మనసులో ఉంచుకుని, ఆ పగను మనసులో ఉంచుకుని వారు పగ పట్టి తమ్ముడి మీద కక్ష తీర్చుకున్న వారు కాబట్టే నాలాగే నా తమ్ముడు కూడా ఉంటాడేమో అనుకున్నారు. కానీ యోసేపు దైవిక జ్ఞానం కలిగిన వాడు కాబట్టి క్షమించగలిగాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. మనమైతే అనుకుంటాము మనకి ఏదన్నా చిన్న అన్యాయం చేసినా, అనగా ఆస్తిలో కానీ లేదంటే గనక ఇంట్లో కానీ ఏదన్నా చిన్న అన్యాయం చేస్తే వాడిని క్షమించకూడదండి. క్షమించడానికి తప్పు చేశారండి, మీకేం తెలుసండి మమ్మల్ని ఎంత అన్యాయం చేశారో, ఎంత బాధ పెట్టారో అనేసి మాటలు వస్తూ ఉంటాయి కదా. కానీ క్షమించమంటున్నాడు దేవుడు. క్షమించితే నువ్వు క్షమించబడతావు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఈ దీనికి మనము ఎవరు తీసుకోవచ్చు అంటే ఉదాహరణగా స్టెఫన్ గారిని తీసుకోవచ్చు. మనకి అంతగా అర్థం కావాలంటే స్టెఫన్ గారు ఏమంటారు? ఆ అపోస్తల కార్యం ఏడో అధ్యాయం యాభై తొమ్మిది అరవై వచనాల్లో చూసినట్లయితే స్టెఫన్ని అందరూ రాళ్ళు ఇచ్చి కొడతారు, గాయములతో బాధపడుతూ ఉంటాడు. ఊరందరూ కలిసి మాకు ఈ రక్షణ సువార్త వద్దు అంటుంటే ఆయన రక్షణ సువార్త గురించి ప్రకటిస్తున్నప్పుడు ఈ వీరెవ్వరూ కూడా పట్టించుకోకుండా స్టెఫన్ని కొడుతూ ఉంటుంటే ఆయన అంటాడు కదా, చనిపోయే స్థితిలో కూడా ఆకాశం తెరవబడి దేవుడు సింహాసనం మీద నుంచి లేచి నిలబడి స్టెఫను రా వచ్చే అని పిలుస్తున్నప్పుడు, అయ్యా వీరందరినీ క్షమించయ్యా, దేవునికి మహిమ కలుగును. వీరు తెలియక చేస్తున్నారయ్యా, వీరిని క్షమించు. దేవాది దేవుడు కూడా అదే అంటున్నాడు సిలువలో, ప్రభువా వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. దేవుని మనస్సు కలిగిన ప్రతి ఒక్క మనిషి కూడా అదే విధంగా మాట్లాడతాం. మనకు అన్యాయం చేసిన, మనకి మనకి కష్టం తలపెట్టినా, మనకు నష్టములు తలపెట్టినా కూడా మనం ఏం చేస్తామంటే ఇతరులను మనము క్షమిస్తాం. క్షమించే గుణము కలిగి ఉంటాం. మన దేవుడు క్షమించేవాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. మూడవది చూద్దాం చివరిగా అనుగ్రహ ప్రార్థన. యోసేపు దేవుని అనుగ్రహం మరియు ఆశీర్వాదం కోసం అతని కోరికను ప్రదర్శిస్తుంది. యోసేపు తన సోదరులను మరియు వారి కుటుంబాన్ని మరి గత తప్పులు ఉన్నప్పటికీ కూడా ఆశీర్వదించమని దేవుణ్ణి అడిగాడు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా.
వారు ఎన్ని తప్పులు చేసినా కూడా ప్రభువా వారిని మీరు ఆశీర్వదించండి. దేవునికి మహిమ. మనం అటు రీతిగా ప్రార్థన చేస్తున్నాం, మన ఎడల తప్పు చేసిన వాళ్ళని ప్రభువా అప్పుడైనా ఆశీర్వదించు, అప్పుడైనా దీవించు, అప్పుడైనా క్షమించు అని ప్రార్థన చేయగలుగుతున్నామా? మనము నేర్చుకోవాలి. భక్తుల జీవితాన్ని చదవటం మాత్రమే కాదు, తెలుసుకోవటం మాత్రమే కాదు, మనము కూడా అదే రీతిగా ఉండగలగాలి. దేవునికి మహిమ కదా. మనము మన ప్రదర్శన ఎక్కడ కనిపిస్తుంది అంటే నీళ్ళ దగ్గర కనిపిస్తుంది, పంపుల దగ్గర, బిందెలు. ఇప్పుడైతే ఎవరింటికి అలా పంపులు వచ్చేసి, కానీ మా చిన్నప్పుడు అయితే కనుక వెళ్ళేవాళ్ళం. మేము నాలుగింటికి లేచి నీళ్లు పట్టుకోవడానికి వెళ్ళేవాళ్ళం. బిందెలో నీళ్లు, చిన్న చిన్న బిందెలు అయితే నీళ్లు తక్కువ వస్తాయి అనేసి పెద్ద పెద్ద బిందెలు తయారు చేసుకుని వాటిని మోసినా మోయలేకపోయినా కూడా ఆ బిందెల్ని పట్టుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ దాంట్లో ఒక చిన్న బిందెలు ఒక తోడుకుని తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే వాటర్ కదా, ఒక ఐదు ఆరు బిందెలు రావటమే, ఫస్ట్ ఐదు ఆరు బిందెలు పట్టుకోవటమే అంతే. తర్వాత మళ్ళీ టర్న్ వస్తే మళ్ళీ నీళ్లు ఉంటే కనుక మళ్ళీ ఒక ఐదు ఆరు బిందెలు పట్టుకోవటమే. అలాంటి సమయంలో గొడవలు అవుతే ఎలా ఉంటాయి బిందెలు? సొట్ట పడిపోయి, నాట్లు పడిపోయి, ఈ చేతుల్లో బిందెలు పగిలిపోయి చాలా దారుణాలు దారుణంగా ఉండే. పంపుల దగ్గర పంపులు వచ్చిన తర్వాత, బయట మున్సిపల్ పంపులు వచ్చిన తర్వాత చాలా గొడవలు అనేవి వచ్చాయి కదా. మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఏం చేసేవాళ్ళు అంటే గొడవ పడిపోయేవాళ్ళు. ఎందుకు? నీళ్ళ కోసం కదా. నీళ్లు లేకపోతే మన జీవనం కొనసాగదు కాబట్టి నీళ్ళ కోసం బాగా ఆ తపనంతా కూడా. అలాగే పూర్వకాలంలో అంట అలాగే పట్టుకుంటూ ఇద్దరు ఈ గొడవ వచ్చింది. ఏమని అంటే, బింది నాది, నేను ఫస్ట్ పెట్టాను, నేను ఎప్పుడో తెల్లారగట్ట పెట్టేశాను బింది, నువ్వొచ్చి నా బిందెలు జరిపేసి నువ్వు పెడుతున్నావు అంటే అని అందంట. ఒక అమ్మ దానిలో దేవుణ్ణి నమ్ముకున్నా. ఈవిడికి ఏమైందంటే పాస్టర్ గారు చెప్పిన వాక్యం గుర్తుకొచ్చింది. ఏమని? మిమ్మల్ని మిమ్మల్ని ఎవరన్నా తిడితే కనుక మీరు బూతులు మాట్లాడకూడదు, సరస్వతులు మాట్లాడకూడదు, దేవుడికి దేవుని క్షమాపణ మీకు ఉండదు అనేసి దేవుని వాక్యం గుర్తుకొచ్చి ఈ అమ్మ ఏం చేసిందంటే కనుక ఆవిడ ఏం మాట్లాడుతుందో దానికి రివర్స్గా మీ అమ్మన్నా మీ తాతన్నా మీ ముత్తాతన్నా కూడా దానికి రివర్స్గా మీ అమ్మకు హల్లెలూయా, మీ తాతకు హల్లెలూయా, నీకు హల్లెలూయా, మీ ఆయనకు హల్లెలూయా, మీ దే మీ బిడ్డలకు స్తోత్రం, ఇలా చెప్పుకుంటూ వస్తుంటే అన్యురాలకి ఏం అర్థం కాదు కదా. తను అంటుంది కదా, అయ్యో పెద్ద బూతులాగా ఉంది, నాకన్నా బూతు మాట్లాడుతుందా, నేనే బూతులు మాట్లాడతాను అనుకుంటే నాకన్నా సరస్వతులు మాట్లాడుతుందా అనేసి ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆవిడ రివర్స్లో మాట్లాడడం మొదలెట్టింది. నీ అమ్మకు హల్లెలూయా, నీ భర్తకు హల్లెలూయా, ఏమని పెద్ద హల్లెలూయా, ఇలా లాంగ్వేజ్ ఉంటుంది కదా, ఆ లాంగ్వేజ్ లో మాట్లాడుతుందంట. చక్కగా వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు తిట్టుకుంటున్నా అక్కడ దేవుని మహిమపరుస్తున్నట్లు అక్కడ మనకు కనిపిస్తుంటుంది కదా. ఆ అప్పుడే పాస్టర్ గారు ఆ రోడ్డు వెంబట వెళ్తున్నారంట. హల్లెలూయా, ఎంత సువార్త గట్టిగా చెప్తున్న వాళ్ళు ఎవరయ్యా బాబు అనుకుని పాస్టర్ గారు ఆ గుంపులో తొంగి చూస్తుంటే.
ఇంకెవరన్నారు? చర్చికి వచ్చే అమ్మ, చర్చికి రాని అమ్మ, ఇద్దరు బిందెలు పట్టుకుని కొట్టుకుంటూ హల్లెలూయా చెప్పుకుంటున్నారు. పాస్టర్ గారు ఏమనుకున్నారయ్యా అంటే కనుక అక్కడ భజన కార్యక్రమం, హల్లెలూయా దేవుని స్తోత్రం పాటలు పాడుతున్నారు అనుకున్నారు తప్ప గొడవ అనుకోలేదు. ఈ గొడవ అంతా సర్దుమణిగి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బిందెలు ఎలా ఉంటాయి, సొట్టడిపోయి ఉన్నాయి. అది ఇంతలా ఉంది, అంతలా మాట ఉంది. పాస్టర్ గారు ఆ రోజు ఆదివారం చెప్పారు కదా, దానమ్మ ఎంతగా మహిమపరిచిందో పప్పు చెట్టు దగ్గర హల్లెలూయా చెప్పుకుంటూ ఇతరులు కూడా హల్లెలూయా చెప్పపరిచింది, ఇతర అన్యుల నోటప్పుడు కూడా స్తోత్రము హల్లెలూయా చెప్పారు అనేసి అంటే ఈవిడ పొంగిపోతుంది. ఈవిడ ఇక్కడ తిడుతున్నారని అర్థం కావట్లేదు పాస్టర్ గారు. ఎందుకు పంపు చెట్టు దగ్గర అంత గొడవాడుతూ, అమ్మ అంత గొడవ ఎందుకు, క్షమించాలి, పోనీ తర్వాతైనా పట్టుకోవచ్చు అన్న మాటకి ఈవిడ్ని రివర్స్ లో పాస్టర్ గారు ఏమంటారంటే, ఆ దేవుని చక్కగా మహిమపరిచింది దానమ్మ అన్నట్లు మాట్లాడుతుంది. ఈవిడ పొంగిపోతూ ఉంటుంది. లాస్ట్ లో పాస్టర్ గారు అప్పుడు అన్నారు, అమ్మా క్షమించగలిగావా అంటే, ఎక్కడ క్షమిస్తాను అయ్యగారు, వాళ్ళ అమ్మకి హల్లెలూయా, వాళ్ళ నాన్నకి హల్లెలూయా. అమ్మా తల్లి క్షమించమ్మా, క్షమించబడతావు. దేవునికి మహిమ కలుగును. యోసేపు క్షమించగలడు కదా, మనము అలాగే క్షమించాలి కదా. మనం ఏం చేస్తాం, మనం చిన్న చిన్న గొడవలు వస్తే మనం ఏం మాట్లాడతాం, చాలా బూతులు సరస్వతులు వచ్చేస్తూ ఉంటాం. చర్చిలో ఒక రకంగా కనిపిస్తాం, ఎంత పరిశుద్ధంగా ముసుగేసేసుకుని చక్కగా దేవుళ్ళు ప్రార్థన చేస్తూ మోకాళ్ళు చేస్తూ మనం ఏం కనిపిస్తాం, పరిశుద్ధత జీవితాన్ని కనపరుస్తూ ఉంటాం. బయటికి వెళ్ళి చూస్తే, మన సందులోకో మన వీధిలోనికో చూస్తే కనుక అప్పుడు ఉంటది అసలైన రూపం ఏంటయ్యా అంటే అప్పుడు కనిపిస్తుంది. పాస్టర్ గారు హఠాత్తుగా వెళ్తే ఈవిడి మన చర్చిలోకి వచ్చే ఆవిడేనా అన్నట్లు అక్కడ వేరియేషన్ కనిపిస్తూ ఉంటది కదండి. మనం అటు రీతిగా ఉండకూడదు. మన జీవితం ఎలా ఉండాలంటే మనం ఇతరులను క్షమించే వరంగా ఉండాలి. ఓకే, నీ ఎడల తప్పు చేశారా, నీ ఎడల అపరాధమే చేశారా, నీకు బాధ కలిగిందా, అయినా కూడా నువ్వేం చేస్తావంటే క్షమించు, ఓకే పర్లేదండి, it's okay, దేవుడు నాకు ఇస్తాడు అని నువ్వు మంచి మనసుతో నవ్వుతూ మాట్లాడగలిగితే గనక వాళ్ళ మనసు కరిగి మరలా నీకు ద్రోహం చేయకుండా ఉంటారు, మరలా నేను నష్టపరచకుండా ఉంటారు. నువ్వు ఆ క్షణం బాధపడవచ్చు, ఆ క్షణం నష్టపోవచ్చు, ఆ క్షణంలో చూసావా, ఆ క్షణంలో నీకు రావాల్సిన ఆశీర్వాదం చూసావా, అంతకు రెట్టింపు ఆశీర్వాదం దేవుడు నిన్ను నింపుతాడు. యోసేపుకి అదే జరిగింది, క్షమించాడు.
రెట్టింపు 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 ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు బాధపడ్డాడు ఒంటరిగా తన జీవితాన్ని గడుపుతూ, కానీ కుటుంబాన్ని అంతటినీ కూడా ఆ గోషెను ప్రాంతానికి అనగా ఐగుప్తు దేశానికి తీసుకువెళ్ళిపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. తన బిడ్డల్ని తన తండ్రి యొద్దకు తీసుకొచ్చి ఆశీర్వదించమని అడిగాడు. తన ఐగుప్తు ఫరో రాజే యాకోబు వస్తుంటే లేచి నిలబడి ఆశీర్వాదానికి వచ్చేలాగా చేసేసాడు. యోసేపు జీవితం అలా ఉంది. దేవునికి మహిమ కలుగును. మనం మన తల్లిదండ్రుల్ని నిలపగలుగుతున్నామా? పేరు యోసేపు తన తండ్రి పేరుని నిలబెట్టగలిగాడు. పరాయి దేశంలో కూడా తన పరమ తండ్రి పేరుని ఎన్నడూ పాడు చేయలేదు. ఈ లోకపు తండ్రి పేరు ఎన్నడూ పాడు చేయలేదు. తన జీవితాన్ని కాపాడుకోగలిగాడు. దేవునికి మహిమ కలుగును. మనం నేర్చుకోవాల్సింది ప్రార్థన, ఆయన నుంచి విశ్వాసం, క్షమాపణ. ఆయన అంత ఉన్న పరిస్థితిలో కూడా దేవుని శక్తి పైన ఆధారపడటం మనము నేర్చుకోవాలి. దయతో మనం క్షమించే వారంగా ఉంటే కనుక యోసేపు లాంటి జీవితాన్ని మనం కూడా దేవుడు ఇచ్చేస్తాడు. ఈ రాత్రి వేళ దేవుడు మనల్ని దీవించాలని, ఆశీర్వదించాలని, యోసేపులాగా మన జీవితం కూడా ఉండబడాలి అని మనం ఆ దేవుని అడుగుతాం. అటువంటి కృపాధన్యత మనందరికీ దేవుడు ఇచ్చిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను స్వామి.